హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈరోజు వ్లాగ్ ఒక ఫంక్షన్ వ్లాగ్ అనమాట. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక like ఇచ్చేయండి, కొత్త వాళ్ళు subscribe చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. Function అయితే సాటర్డే అనమాట. అండ్ అందులోనూ సెకండ్ సాటర్డే అంటే తిరువల్ శనివారాలు స్టార్ట్ అయ్యి సెకండ్ వీక్ అనమాట. అందుకని చెప్పి ఇంకా నేను మార్నింగ్ మార్నింగే త్వరగా నిద్ర లేచేసి దీపం పెట్టేశాను. అండ్ 4:30కే లేచానండి ఆ రోజు. అన్ని వర్క్స్ ఫినిష్ చేసేసుకొని ప్రశాంతంగా దీపం అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఆ రోజే మంచిగా పిండి దీపం కూడా పెట్టేసుకున్నాను. అండ్ తిరువల్ శనివారాల టైంలో ఇలా పిండి దీపాలు పెట్టడం చాలా ఇంపార్టెంట్ కదా. సో నేనైతే ఇలా మంచిగా పిండి దీపాలు తయారు చేసేసుకొని ఇలా దీపం అయితే పెట్టేసుకొని మంచిగా దేవుడికి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే ఆ రోజు సెకండ్ శనివారం కాబట్టి ఇలా చేసేసుకున్నాను. అండ్ ఇప్పటికీ పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదండి. నేను మాత్రం కొంచెం త్వరగానే నిద్ర లేచేసి అన్నీ ఫినిష్ చేసేసుకొని మళ్ళీ వాళ్ళని లేపి తలస్నానాలు అవి చేయించాలి కదా, సో లేట్ అవుతుందని చెప్పి ఇంకా వాళ్ళని కూడా 5:30కే నిద్ర లేపేశాను. అండ్ మేము వెళుతున్న ప్లేస్ వచ్చి గుడియాత్తం నుంచి మళ్ళీ vellore రోడ్లో వెళ్ళాలన్నమాట. సో అక్కడికి రీచ్ అవ్వడానికి మ్యాక్సిమం 2.5 అవర్స్ టైం అయితే పడుతుందండి. అందుకని మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. అండ్ 7:30కి అలా కార్ అయితే తీసేసుకొని స్టార్ట్ అయిపోయాము. మా అమ్మ మా నాన్న కార్ తీసేసుకొని రేణిగుంట నుంచి వచ్చేసారు. అండ్ మా అమ్మ మా నాన్నని కూడా పిలుచున్నారనమాట. అండ్ ఫంక్షన్ ఎవరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కూతురికి మనవరాలకి ఫంక్షన్ అనమాట. వాళ్ళు అమెరికాలో ఉంటారు. అండ్ ఈ గుండు ఫంక్షన్ కోసం అని చెప్పి వాళ్ళైతే వచ్చారు. అండ్ వాళ్ళది ఫంక్షన్ అనమాట. సో అక్కడికి వెళ్తూ ఉన్నాము. అండ్ పిల్లలకి గుండు కొట్టాలంటే వాళ్ళ నేటివ్ ప్లేస్కే వచ్చి గుండు కొట్టడం ప్రతిసారి అలానే జరుగుతుంది కదా ఎవరి ఇంట్లో అయినా కూడా. సో అలానే వాళ్ళకొచ్చి వెంకటేశ్వర స్వామి అండి, మాకైతే మునేశ్వరుడు అండ్ వాళ్ళకైతే వెంకటేశ్వర స్వామి. అందుకని చెప్పి ఇంకా సాటర్డే అయితే గుండు కొడుతున్నారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని చెప్పి ఇక్కడ కపిల్ తీర్థం దగ్గరే మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే బండి కనిపించింది. అండ్ చాలా టేస్టీగా ఉన్నిందండి ఇక్కడ బ్రేక్ఫాస్ట్. మేమైతే మంచిగా పూరి ఎంజాయ్ చేసాము, ఇడ్లీ తిన్నాము, అన్నీ అయితే తినేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నాము. ఇంకెక్కడా కూడా బ్రేక్స్ ఏమీ లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోవాలి, టైం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి త్వరగా రీచ్ అయిపోవాలి అని చెప్పి ఇంకా త్వర త్వరగా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా సాటర్డే సెకండ్ వీక్ అనేసి.
అందరూ అయితే ఇక్కడ మంచిగా రష్ అయితే ఉన్నారండి. కొండకి వచ్చేవాళ్ళు చాలా మంది అయితే కనిపించారు. అండ్ అలాగే ఇక్కడ తిరువల్ శనివారాల్లో తమిళ్ వాళ్ళు ఎక్కువగా పసుపు బట్టలు వేసుకొని ఆ మాల ధరించి వచ్చి కొండకి మొక్కుకుంటూ ఉంటారనమాట. సో చాలామంది చెన్నై నుంచి అలా తమిళనాడు సైడ్ నుంచి బై వాకే వస్తూ ఉంటారు. అండ్ కొంతమంది మాల వేసుకొని వస్తారు, కొంతమంది మామూలుగా కూడా నడుచుకుంటూ వస్తారనమాట. సో మాకు అలాగా చాలామంది కనిపించారు దారిలో. అండ్ ఇక్కడ చూస్తున్నారా ట్రాఫిక్ కూడా, కార్లు అవి కూడా ఎన్ని ఉన్నాయో ప్రతి చోట అలానే ఉందన్నమాట. సో నడుస్తూ చూసారా ఎంతమంది పాపం లగేజ్ ఎత్తుకొని కూడా ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారు. మేబీ వీళ్ళు బాలాజీ బస్ స్టాండ్కి వెళ్తున్నారో లేకపోతే ఇలానే నడుచుకుంటూ కొండకి వెళ్తున్నారో అర్థం కాలేదు. మాక్సిమం పీపుల్ ఇక్కడ నుంచి కొండకి అలిపిరి దగ్గరికి వెళ్ళి అక్కడ పాదాల దగ్గర నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా కపిల్ తీర్థం రోడ్డు. సో నాకైతే చాలా మంది రష్ కనిపించారు, అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసానమాట. అండ్ ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా తిరుమలలో. సో అక్కడికి కూడా చూడటానికని చెప్పి చాలామంది వెళ్తూ ఉన్నారండి. అండ్ నేను పసుపు బట్టలు అని చెప్పాను కదా, ఇక్కడ కనిపించారా వాళ్ళు అలా వేసుకొని ఈ నెల వాళ్ళకి చాలా మంచిదన్నమాట. వాళ్ళైతే పెరటాసి నెల అంటారు. సో తమిళ్ వాళ్ళకి అండ్ తెలుగు వాళ్ళకి కూడా చాలా మంచిది అని నమ్ముతారు కదా. సో ఇలా అయితే రష్ అంతా ఉన్నారనమాట. ఇదైతే near to Alipiri route. So Alipiri దగ్గర కూడా ఫుల్ ఉన్నారు. అండ్ ఈ టైంలో అలిపిరిలో దీపాలు పెడుతూ లేడీస్ కూడా చాలామంది పిండి దీపాలు పెడుతూ చాలా ఎక్కువ మంది కనిపిస్తారు. అండ్ పోలీస్ వాళ్ళు కూడా చూసారా ఎంతమంది ఉన్నారో. సో జనాలు అండ్ అలాగే వివిఐపీస్ విఐపీస్ వస్తూ వెళ్తూ ఉంటారు కదా. సో పోలీస్ వాళ్ళు కూడా చాలామంది ఇలా కనిపించారనమాట. ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఈ డెకరేషన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటుందండి తిరుమల కొండపైన. సో నేను అది కూడా మీతో త్వరలో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూనే ఉండండి. అండ్ మనం ఇప్పుడు అలిపిరి దగ్గర నుంచి జూ పార్క్ రోడ్ సైడ్ వెళ్తూ ఉన్నాము. సో ఇదే అనమాట చిత్తూరు హైవే. సో ఇటు సైడ్ అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఎక్కడ చూసినా ఇలా రష్ భలే కనిపించారు ఈసారి మాత్రం, full rush rush rush. And మేము వెళ్ళిన రోజు నెక్స్ట్ డే వచ్చి గరుడ సేవ అనమాట. సో గరుడ సేవ సండే కదా, మేము సాటర్డే అయితే వెళ్తూ ఉన్నాం కదా. బస్సెస్ చూసారా, ఇట్లా బస్సెస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నడిచి వెళ్తూ ఉన్నారు అందరూ కూడా.
గరుడ సేవ చూడటానికి. అండ్ తిరుమలలో గరుడ సేవ చాలా ఫేమస్ కదండి. గరుడ సేవ చూడటానికి ఎక్కడెక్కడో నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. అండ్ అందరూ కూడా ఇలా కలిసి వచ్చి బస్సెస్లో ఇలా వచ్చి ఇక్కడ బస్సెస్ పార్క్ చేసేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి, లేదా మామూలు ఆర్టీసీ బస్సెస్లో వెళ్ళే వాళ్ళు ఆ బస్సెస్లో అలా వెళ్తూ ఉన్నారు. కొన్ని బస్సెస్ని అలా అలో చెయ్యట్లేదండి, ఎందుకంటే కొండపైన కూడా పార్కింగ్కి ప్లేస్ ఉండదు కదా. సో అందుకని చెప్పి కొన్ని ఇక్కడే స్టాప్ చేసేస్తున్నారు. ఇక్కడ నుంచి మామూలుగా మన బస్సెస్ అయితే ఉంటాయన్నమాట, ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్. అలా అయితే తీసేసుకొని వెళ్ళిపోవచ్చు, లేదా కొంతమంది నడుచుకొని అలా కూడా వెళ్తున్నారు. అలా అంతా కూడా చూసుకుంటూ మేమైతే అట్ లాస్ట్ నియర్ టు చిత్తూరు అయితే వచ్చేసామన్నమాట. చాలా దూరం అండి, 2.5 అవర్ అయితే టైం పట్టింది. డిస్టెన్స్ అయితే తక్కువ, కానీ కొంత దూరం నుంచి రోడ్స్ అయితే అసలు బాగాలేదు కాదు, కొంచెం బాగాలేదు. సో అందుకని మాకైతే చాలా టైం అయితే తీసేసుకునింది. అండ్ మనము ఏపీ నుంచి తమిళనాడు బార్డర్కి అయితే ఎంటర్ అయిపోతామన్నమాట. సో చిత్తూరు నుంచి, అంటే మా ఊరు ఉంది కదా దాసరాపల్లి, అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా గుడియాత్తం వచ్చేస్తుంది. అక్కడ నుంచి ఇంకొంచెం దూరమే 30 కిలోమీటర్స్. సో ఇలా అయితే మేము మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట ఊరి దగ్గరలోకి. మాకైతే అడ్రస్ తెలీదండి, కాకపోతే వాళ్ళు ఇన్విటేషన్ కార్డ్లో స్కాన్ అయితే ఇచ్చారనమాట. లొకేషన్ స్కాన్ చేసుకొని గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసేసుకొని మంచిగా అయితే ప్లేస్కి వెళ్ళిపోయాము, లేదంటే చాలా కష్టం అయిపోయేది. అండ్ మేము వెళ్ళిన ప్లేస్ నుంచి ఇంకొక 1 to 2 kilometres వచ్చి కొంచెం ఫారెస్ట్ లాగా, ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ కాదు, కొంచెం ట్రీస్ ప్లాంట్స్ అంత ఎక్కువగా ఉండే ప్లేస్ లోపల నుంచి వెళ్ళాలి. అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఇంకా ఫోన్ చేస్తే ఇంకా దారి అయితే తెలిసిందనమాట. సో అట్లా వచ్చేసాం ఇక్కడికి. అండ్ ఇక్కడే అనమాట Gundu function అండ్ అలాగే వెంకటేశ్వర స్వామికి పూజలంతా చేసేది ఇక్కడే. గుడియాత్తం నుంచి sembedu అనేసి ఒక ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ అక్కడి నుంచి మనం ఈ ప్లేస్కి రావాలన్నమాట. సో కొన్ని తమిళనాడు ప్లేసెస్ మనకి నోటికి కూడా తిరగవు కదా, సో పేరు పలకడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అండ్ దేవుడి గుడి దగ్గర ఇలా మంచిగా అయితే డెకరేషన్ అంతా కూడా చేస్తున్నారండి. అండ్ కలుషం పెట్టారు, వినాయకుడిని ఇలా డెకరేట్ చేశారు. ఈ టెంపుల్ అయితే వీళ్ళే కన్స్ట్రక్ట్ చేశారంట. అంటే ఇంకా ఊర్లో వాళ్ళందరూ కలిసి ఇలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారంట. అండ్ వీళ్ళకి ఏ ఫంక్షన్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మంచిగా పూజ చేసుకుంటారు. అండ్ ఈ షామియానా కానీ డెకరేషన్ కానీ చాలా బాగా చేశారండి. అండ్ టెంపుల్లో కూడా దేవుడు కూడా చాలా బాగున్నారు. అండ్ ఇక్కడ చూసారా, దేవుడికి అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు.
అండ్ వీళ్ళది చాలా పూజలు ఉన్నాయండి. అంటే వెంకటేశ్వర స్వామికి చాలా చేస్తారు కదా, అంటే వీళ్ళది కొంచెం డిఫరెంట్. మనకి గుండు అంటే మునేశ్వరుడే తెలుసు, కానీ వెంకటేశ్వర స్వామికి ఎలా చేస్తారు అనేది తమిళనాడు స్టైల్లో తెలియదు అనమాట. ఆంధ్ర స్టైల్లో అయితే మ్యాక్సిమం ఇంట్లో నైవేద్యం పెట్టేసుకొని పిండి దీపం అది పెట్టేసి కొండకి వెళ్ళి అక్కడ గుండు కొట్టేసుకొని మళ్ళీ వచ్చి భోజనాలు అవి చేస్తారు కదా. కానీ ఇక్కడ తమిళనాడు స్టైల్లో కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ ఈలోపు బంధువులందరూ కూడా ఒకరు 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 వస్తూ ఉన్నారు. మేమైతే కార్లో వెళ్ళిపోయాం, కానీ ఇంకా దాసరాపల్లి నుంచి అండ్ అలాగే పుష్పక్క అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కూతురు వాళ్ళది ఫంక్షన్ అన్నాను కదా, వాళ్ళ ఊరు నుంచి అండ్ చిత్తూరు అటు సైడ్ అంతా కూడా బస్ పెట్టారు. సో బస్లో అయితే వచ్చేసారు వాళ్ళంతా కూడా. సో టైం అయితే పడుతుంది కదా అందరినీ తీసుకొని రావాలంటే. వాళ్ళైతే 9 o'clockకి స్టార్ట్ అయితే ఇక్కడికి రీచ్ అయ్యేయడానికి 11 అయితే అయిపోయిందండి టైమ్. సో అలా అయితే వచ్చారనమాట. అందరూ అయితే కూర్చున్నారు. వెళ్ళగానే టిఫిన్ కూడా పెట్టారండి. మేము ఆల్రెడీ తిన్నాము అని చెప్తే కూడా కొంచెం తినండి కొంచెం తినండి అని బ్రేక్ఫాస్ట్ అయితే మళ్ళీ చేసాము. అండ్ పిల్లలు చూసారా, ముగ్గురు చిన్ని చిన్నిగా బుడ్డి బుడ్డిగా భలే ఉన్నారు కదా. డ్రెస్సెస్ కూడా భలే మ్యాచ్ అయ్యింది వాళ్ళకి, అందుకని చెప్పి ఇలా తీశాను. పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అందరూ కూడా కూర్చొని ఉన్నారు ఇక్కడ పూజలో. మేమైతే ఎదురుగా కూర్చొని ఉన్నామన్నమాట. చెట్టు కింద చైర్ వేసుకొని కూర్చొని ఉన్నాము. అండ్ వీళ్ళైతే పూజ ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటారంట. అంటే పెరటాసి నెలలో థర్డ్ వీక్ అలా అందరూ గెట్ టుగెదర్ లాగా మీట్ అయిపోయి దేవుడికి మంచిగా పూజ చేసుకొని అన్నీ కూడా చేస్తారంట ఇక్కడ. కానీ ఈసారి ఏమంటే ఇలానే ఇది అయిపోయిన తర్వాత పూజ అంతా చేసేసిన తర్వాత గుండు ఫంక్షన్ కూడా అనమాట. సో అందరూ అంటే వాళ్ళ దాయాదులు వాళ్ళ పాలోళ్ళు అందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఒక ప్లేస్లో మీట్ అయ్యి ఇంకా ఎలాగో గుండు ఫంక్షన్ కూడా ఉంది కాబట్టి అందరూ కలిసి చాలా బాగా చేసుకున్నారండి. ఎన్ని పూజలు చేశారంటే అన్ని పూజలు చేశారు. పూజ అయితే మార్నింగ్ 10:30 నుంచి స్టార్ట్ చేశారండి. మధ్యాహ్నం 3 o'clock దాకా కూడా పూజ చేస్తూనే ఉన్నారు. మేమైతే మధ్యాహ్నం ఇంకా లంచ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. చాలా టైం అయితే పట్టింది. అండ్ మా హస్బెండ్కి ఆ రోజు లీవ్ లేదు. సో అందుకని చెప్పి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి రిటర్న్ అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ పాప ఈ బాబు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు అనమాట. గుండు కొడతారు కదా చిన్ని పాపకి వాళ్ళ మామ్ అండ్ డాడ్. వాళ్ళ అమ్మమ్మ అయితే ఇక్కడ స్కై బ్లూ శారీ వేసుకొని ఉన్నారు కదా, తననమాట. సో అందరినీ అయితే కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళ వాళ్ళ వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ఇంకా నేను కామ్గా కూర్చోవాల్సి వచ్చింది. అండ్ మేమైతే ఇలా చెట్టు కింద కూర్చొని అలా చూస్తూ ఉన్నామన్నమాట పూజ అంతా కూడా. మా నాన్న అటు సైడ్ కూర్చో ఉన్నారు, మా అమ్మ ఇంకొక సైడ్ అయితే కూర్చొని చూస్తూ ఉన్నాము. అండ్ ఎలాగో పిల్లలు కూడా కామ్గానే ఉన్నారండి, ఏమంత అల్లరి చేయలేదు. అండ్ కాసేపు ఇలా అయితే పూజ చేస్తూ ఉన్నారు. అండ్ చిన్ని పాప గుండు కొట్టే పాపని వాళ్ళ అమ్మమ్మ తీసుకొని వెళ్తూ ఉంది చూసారా, ఆ పాపకనమాట గుండు కొట్టేది. సో ఆ పాప కూడా యుఎస్లో ఉంటారు కదా, ఈ క్లైమేట్కి అంత సెట్ అవ్వలేదు, ఎక్కువగా వేడిగా అనిపించి ఏడుస్తూనే ఉన్నిందనమాట. అంతే కదా, క్లైమేట్ చేంజ్ అవుతుంది, వాటర్ చేంజ్ అవుతుంది, పిల్లలు అంత ఈజీగా అడాప్ట్ అవ్వరు కదా. ఆ పాప వాళ్ళ అమ్మమ్మ పేరు పుష్ప అనమాట. సో పుష్పక్క అయితే మాకు ముందే చెప్పింది, చాలా పూజలు ఉంటాయి, చాలా టైం పడుతుంది అని కూడా చెప్పింది. అండ్ ఇక్కడ ఒక పిల్లర్ లాగా కనిపిస్తోంది కదా, ఆ పిల్లర్ పైన ఆవు పేడ కూడా పెట్టున్నారనమాట. అక్కడ లాస్ట్లో దీపం పెడతారంట. మరి అది ఎలా చేస్తారో ఏమో, నేనైతే చూడలేదు, అంతసేపు కూడా ఉండలేదండి. ఇంకా ఈయనకి ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల ఆఫ్టర్నూన్ నుంచి మేమైతే వచ్చేసాం కదా. అండ్ ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇలా పూజ చేసేసుకొని దేవుడి గుడి చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ కనిపించింది కదా పాప అండ్ వాళ్ళ అమ్మ అండ్ వాళ్ళ నాన్న. సో వీళ్ళది ఫంక్షన్. అండ్ చెట్టు చాలా పెద్ద చెట్టు అండి. ఆ చెట్టు కింద ఉండడం వల్ల చాలా నీడగా చల్లగా అనిపించింది, లేదంటే ఇంకా చాలా వేడిగా అనిపించేదేమో. అప్పటికీ ఈ షామియానా అంతా మంచిగా వేశారు, కానీ ఏమైనా కొంచెం వేడి ఉంటుంది కదా. సో తర్వాత అయితే భోజనాలు స్టార్ట్ అయిపోయాయి.
యాడ పద్మ? ఆహా. ఏమేం వెరైటీలు పెట్టినారో కవర్ చేయాలా? అన్ని తినేసున్నారా మీరు? ఈ ప్లేట్ బాగుంది. ఏం రా, ఏం తినలేదా?
Please like, share, subscribe Bindu YouTube channel.
Padma చెప్పింది విన్నారు కదా. పద్మ మన రెగ్యులర్ సబ్స్క్రైబర్, అంటే మనకెప్పుడు కమెంట్స్ చేస్తూ ఉంటుంది. అండ్ అలాగే మా రిలేటివ్ కూడా అండి. అండ్ లైవ్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది, ప్రతి వీడియోకి కూడా కమెంట్ పెడుతూనే ఉంటుంది. సో పద్మ అయితే ఏం చెప్పింది, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసేసుకోండి అని చెప్పింది కదా. మీరు కూడా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి కొత్త వాళ్ళైతే subscribe చేసేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా నా ప్రతి వీడియోని, నా ఛానల్ని షేర్ చేసేసుకోండి. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా ఇంకా భోజనం చేద్దామని చెప్పి కూర్చున్నామన్నమాట. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ అయితే పెట్టారండి. పాయసం అండ్ అలాగే జాంగ్రీ, ఒబ్బట్, గోబీ, వడ, And chapati, vegetable rice and అలాగే వంకాయ కర్రీ, సాంబార్ రైస్, రసం, పెరుగు, ఇలా చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసేసామా. తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము దేవుడి దగ్గరికి. ఇంక ఇక్కడ హోమం అంతా కూడా వేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా పూజలో, వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని మంచిగా పూజ చేశారు కదా, వాళ్ళంతా కూడా మళ్ళీ ఒక రౌండ్ అయితే గుడి చుట్టూ వేసేసి రావాలన్నమాట.
ఇంకా దేవుణ్ణి రెడీ చేయలే, ఇంకా అంతా చేసి చేస్తారు.
సో వాళ్ళైతే అలా వెళ్ళేసి గుడి మొత్తం తిరిగేసి వస్తూ ఉన్నారు. అండ్ ఈలోపు మేమంతా భోజనం చేసాం కదా, అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ పిల్లర్ పైనే దీపం పెడతారంట. అది ఎప్పుడు పెడతారో ఏమో మరి తెలియదు, కానీ అందరూ అయితే ఇలాగా వీళ్ళు తిరుక్కొని గుడి చుట్టూ తిరిగేసి వస్తూ ఉన్నారు. అండ్ ఎన్ని పూజలు చేశారోనండి అస్సలు అర్థం కాలేదు నాకైతే. చాలా ఓపిగ్గా అండ్ ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కూడా ఇక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇక్కడ 85+ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎంత ఓపిగ్గా కూర్చున్నారో, అది కూడా కింద కూర్చొని పూజ చేశారు. వాళ్ళు మాత్రం చాలా గ్రేట్ అండి. ఎంతసేపు పూజ చేసినా కూడా కింద కూర్చొని మంచిగా పూజ అయ్యే అంతసేపు కూడా అలానే ఉన్నారు. అండ్ లాస్ట్లో ఇలాగా దేవుడి చుట్టూ తిరుక్కొని వచ్చి ఇలా హారతి అయితే ఇచ్చేసి అండ్ అలాగే గుమ్మడికాయ అంతా కూడా తీస్తూ ఉన్నారనమాట దిష్టిలాగా. అండ్ ఇదంతా కూడా కొంచెం కొత్తగా ఉండేసరికి నేనైతే ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉన్నాను. అండ్ చాలామంది అయితే ఉన్నారండి. ఇంకా మాకైతే అప్పటికే 3, 3:30 అయిపోయింది కదా టైం అని చెప్పి ఇంకా వెళ్ళాలి కదా, చాలా దూరం వెళ్ళాల్సి ఉంది. అండ్ అలాగే ఆయనకి ఆఫీస్ ఉంది, వర్క్ స్టార్ట్ అయిపోతున్నాయని చెప్పి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంతేనమాట ఈరోజు అయితే ఫంక్షన్ వ్లాగ్ ఎలా ఉంది? వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలి? ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి. Thanks for watching. Bye bye. See you in another vlog.